హాయ్ అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా రైతు సోదరులకు, నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ ఉన్నాను. అలాగే ఈరోజు వచ్చేసి వీడియో గొంగలి పురుగు, అది ఏ విధంగా వస్తుంది, దాని నివారణ ఏ విధంగా మనం దాన్ని గుర్తించాలి అంటే ఆకుముడత, ఈ ఆకుముడత
ఆకుముడత నివారణ, దాని చర్యలు, అలాగే అది ఏ విధంగా వస్తుందో ఈ వీడియో పూర్తిగా తెలుసుకుందాం.
ఈ విధంగా ఉంటే ఎలా పరిస్థితి అని చూస్తున్నారు కదా. ఇగో ఆకును దగ్గర చేసిస్తుంది. మీకు స్పష్టంగా ఉండాలని ఈ విధంగా తీస్తూ ఉన్నాను వీడియో. చూడొచ్చు మీరు. ఇగో దానికి కొంచెం శబ్దం ఏర్పడి దూరం జరిగేసింది. చూస్తున్నారు కదా, ఇది ఆకుపైన ఇలాగే ఉంది. ఆ విధంగా అది గూడు కట్టేస్తుంది. గొంగళి పురుగు ఇది, ఆకుముడత అని చెప్పి కూడా అంటాము. ఇది ఏం చేస్తుందంటే ఈ విధంగా చేసిన తర్వాత ఆకుని పూర్తిగా తెల్లగా మార్చే విధంగా చేస్తూ ఉంటుంది అన్నమాట. ఎలా అంటే మీకు ఒక ఆకుని చూపిస్తాను ఇక్కడే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఇది ఈ ఆకులాగా దగ్గర చేసేస్తుంది, తెల్లగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు చూపించినటువంటి ఈ పురుగే మనకు వరిలో ఆకుముడత రావడానికి గల ముఖ్య కారణం అవుతుంది. ఈ ఆకుముడత అనేది రావడం వల్ల ఆకులన్నిటి తెల్లగా మారిపోతాయి. ఆకుపచ్చ రసాన్ని, ఆకులపైన ఉన్నటువంటి ఈ రసాన్ని మొత్తం కూడా పీల్చుకొని తింటుందన్నమాట. అలా తినడం వల్ల వరి గట్టిదనాన్ని కోల్పోతుంది, ఆకులన్నీ ఎండిపోయి మనకు దిగుబడి తక్కువగా వస్తుందన్నమాట. దీన్ని మనం ఏమంటామంటే ఆకుముడత లేదా తెల్ల తెగులు, లేకపోతే లీఫ్ ఫోల్డర్ అని చెప్పి మనము ఈ వరికి సంబంధించినటువంటి పేర్లతో పిలుస్తామన్నమాట ఈ పురుగు, ఈ ఈ వ్యాధిని. ఇది ఎప్పుడెప్పుడు వస్తుందంటే దాదాపు వరి వేసినప్పుడు ప్రతిసారి, అంటే వరి నాటిన దగ్గర నుంచి రావచ్చు, లేదా పొట్టకు వచ్చినప్పుడు, అంటే పోటా దశ అంటారు కదా, పోటాకు దశ, అప్పుడు ఇది ఖరీఫ్లో వస్తుంది, రబీలో వస్తుంది అన్నమాట. ఈ చిన్నతనంలో వచ్చినప్పుడు పెద్దగా నష్టం జరగకపోవచ్చు. అదే పోటాకు దశలో వస్తే మాత్రం నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక రెక్కల పురుగు. మనకు గతంలో మొగి పురుగు ఇవన్నీ వచ్చడానికి గోధుమ రంగులో ఉండి రెండు బ్లాక్ చుక్కలు ఉంటాయని చెప్పి అనుకున్నాం కదా, ఎగిరిపోయే పురుగు, రెక్కల పురుగు. అది కాకుండా ఇది వేరేలా ఉంటుందన్నమాట. ఇది ఇది కూడా రెక్కల పురుగే, కాకపోతే సీతాకోచిలుకల మాదిరి కనబడుతుంది. అది ఏం చేస్తుందంటే దానిపైన గుడ్లు పెట్టి వెళ్ళిపోతుంది. ఆకుపైన, వరి ఆకుల పైన గుడ్లు పెట్టి వెళ్ళిపోయిన తర్వాత అది ఆ పగిలి లార్వా ఈ విధంగా ఇక్కడ కనబడుతుంది కదా ఈ పురుగు, ఈ విధంగా ఈ లార్వా అనేది తయారవుతుంది అనమాట. ఇది ఈ రెండు మంచి ఆకులు ఎంత బాగున్నాయి, పచ్చగా మంచిగా ఉన్నటువంటి ఆకుల్ని దగ్గర దాకా వచ్చి అత దాని యొక్క లాలాజలం అంటే ఇది నూలు దారం ఉంటుంది కదా, అలాంటి దారం లాగా ఈ విధంగా ఇక్కడ చివరికి ఇటు చివరికి తన లాలాజలంతో దగ్గర చేస్తుంది అనమాట. అలా చేయడం వల్ల దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అది గూడులాగా ఏర్పడుతుంది. గూడులాగా ఏర్పడి ఆ గూడు అయిన తర్వాత ఇక దానికి హద్దు అదుపు లేకుండా మొత్తం వరి తెల్లగా అయ్యేలాగా చేసేస్తుంది, అంటే తినేస్తుంది అన్నమాట. అంత గీక్కొని ఆ రసాన్ని మొత్తం పీల్చుకొని తింటుంది. అలా రసం ఆకు ఉన్న పైన ఉన్నటువంటి రసాన్ని పీల్చుకొని తినడం వల్ల మనకు అధిక నష్టం అనేది ఏర్పడుతుంది. మరి అసలు ఇది ఎందుకు వస్తుంది అని మనం తెలుసుకున్నట్లయితే, పొలం గట్ల పైన మనకు గుంపులు గుంపులుగా సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉంటాయి కదా, మీకు కనబడుతూ ఉంటాయి. ఆ పసుపచ్చ కలర్ కానీ తెల్ల కలర్ కానీ ఇవన్నీ ఉంటాయి. అవి వచ్చినాయి అంటే దాదాపుగా ఈ మనకు ముడత అనేది, ముడత వ్యాధి అనేది ఖచ్చితంగా వరిలో వస్తుందని గ్రహించాలి. అవి సీతాకోక చిలుకలాగా ఉండి రెక్కలపైన పొడవాటి గీతలు ఉంటాయి అన్నమాట. ఆ గీతలు ఉన్న వాటిని దాదాపు మనం అవే అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఎక్కువ రావడానికి గల కారణం అంటే ఈ వరి ఆకర్షించడానికి, ఈ పురుగులను ఆకర్షించడానికి గల కారణం ఏంటంటే గట్లపైన ఉన్నటువంటి కలుపు మొక్కలు ఒకటి. రెండవది గట్లపైన ఉండే చెట్ల నీడ ఉన్నదనుకోండి, ఆ నీడ దగ్గరికి వచ్చి ఈ ఆకులపైన వాళ్తూ ఉంటాయి అన్నమాట. అది రెండు. మూడోది వరిలో ఎక్కువ కలుపు ఉన్నా కూడా వస్తుంది. నాలుగవది ఎక్కువ శాతము మనము యూరియా అనేది మనం అప్లై చేస్తూ ఉంటాం, నత్రజని. ఈ నత్రజని ఎరువుల్ని అధిక మోతాదులో ఎక్కువ ఎప్పుడైతే మనము చల్లుకుంటామో ఆటోమేటిక్గా మనం ఈ వరికి ఎక్కువ చల్లినమా లేదా అనేది, ఈ నత్రజని చల్లినమా లేదా అనేది మనకు అర్థమైపోద్ది. ఎందుకంటే ఇలాంటి పురుగులు వచ్చినాయి అంటే వాటికి మంచి స్వీట్ అనిపిస్తుందో హాయ్ అనిపిస్తుందో ఏమో తెలియదు కానీ ఆ విధంగా ఈ వీటి మీదకి వచ్చి ఈ పురుగు అంటే ఈ లార్వాన్ అనేది ఏర్పడేలాగా చేసిపోతుంది అనమాట. ఈ వచ్చి ఏం చేస్తే మంచి పంట ఆకు వెడల్పాటి, మన వరిలో కూడా వెడల్పాటి ఆకులు ఉంటాయి కదా, అలా ఆకులు మంచిగా వెడల్పాటి ఉన్న ఆకుల్ని కూడా ఉన్నా కూడా ఈ మంచిగా వచ్చేసి రెండింటిని ఒక దగ్గర చేసి ఆ లీఫ్ని ఫోల్డర్ చేసేసి కంప్లీట్గా తెల్లటి రంగు వచ్చేలాగా చేసిపోతుంది అన్నమాట. అందుకే దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దీన్ని మనము అరికట్టాలంటే ఏం చేయాలి అసలు అంటే, దాదాపుగా ఇలాంటి పురుగులు కనుక వచ్చినాయంటే చా చూసి వెంటనే ఇలాంటి మందులు పిచికారు చేయకుండా సాధారణ సాధారణంగా మనమే చేసుకోవాలంటే మాత్రం తక్కువ పురుగు ఉన్నప్పుడు, రెక్కల పురుగు చాలా తక్కువగా ఉన్నప్పుడు ఒక తాడు పట్టుకొని ఆ పైరు పైన అటు ఇటు మనం తిరుగుతూ ఉండాలి, అంటే దులిపేసేయాలి. అలాగే ఈ ఏదైతే రెక్కల పురుగు వచ్చి దానిపైన ఎగ్స్ పెట్టిందో అది కూడా రాలిపోయేలాగా ఒక రెండు మూడు సార్లు మనం అలా ఇలా అని చెప్పి, అంటే ఆ పురుగు అనేది కానీ ఆ గుడ్డ అనేది కానీ, పురుగు అనేది ఎగిరిపోతుంది, గుడ్డ అనేది రాలిపోయి నీళ్ళ పడి పగిలిపోతుంది అన్నమాట, చనిపోతుంది. అలాగే ఇలాంటి పురుగులు కనుక ఉంటే అవి నీళ్ళలో పడి చనిపోతాయి. ఇది సాధారణంగా మనం చేసుకోవాలంటే. మరీ ఎక్కువైపోయింది అని చెప్పి అనుకున్నట్లయితే ఇది పిలక దశలో మనం తాడుతోని అటు ఇటు సార్లు ఒక మూడు నాలుగు సార్లు చేసుకోవచ్చు, పెద్ద వరిని కూడా చేసుకోవచ్చు తాడుతోనైతే. అది కాకుండా మనము మందుల్ని పిచికారి చేయాలని అంటే ఖచ్చితంగా క్లోరిఫైర్ పర్పస్ అనేది టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ లేదా ఎసిఫెట్ వన్ పాయింట్ ఫైవ్ గ్రాముల గ్రాములు లీటర్లో నీటిని కలిపి ఇది పిచికారి చేయాల్సి ఉంటుంది. అదే ఒకవేళ పోటాకు దశలో కనుక ఇదే ఎక్కువైందనుకోండి ఈ పురుగు, కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ ఫిఫ్టీ ఎస్పి అని ఒకటి ఉంటుంది, అది రెండు గ్రాములు లేదా chlorantraniliprole twenty S C zero point four M L లేదా flubendiamide twenty W D G zero point two five grams లేదా flubendiamide forty eight S C zero point one ఎంఎల్ని litre నీటిలో కలిపి ఇది మనం పిచికారి చేసినట్లయితే అది కూడా ఎక్కువ నీటిని మన ఆకులపైన మంచిగా తరిచేటట్టుగా పిచికారి చేస్తే ఇలా ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ లార్వా కానీ, అది మలం విసర్జన చేసింది కదా అది కానీ పురుగు కానీ వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. లేదా ఒక నాలుగు కిలోల గుళికలు మనము ఫోర్ జీ ఫోర్ జీ ఉందిగా, అది నాలుగు కిలోల గుళికలు తక్కువ ఉంటాయి.
కొట్టు కొట్టు.
ఒకవేళ ఎకరానికి ఎక్కువ పురుగు ఉందనుకుంటే ఎనిమిది కిలోలు చల్లుకోవాలి. లేదా క్లోరాంట్రానిలోప్రోల్ జీరో పాయింట్ ఫోర్ శాతం నాలుగు కిలోల గుళికలు చల్లుకోవాలి. ఇలా చేసినట్లయితే ఇది మనం అరికట్టడానికి ఆస్కారం ఉంటుందన్నమాట.
వీడియోనా కెమెరానా?
ఇందులో చెప్పినట్టు నేను ఏది ఇదే మందు వాడాలి లేకపోతే ఇదే వాడండి అని ఏ కంపెనీ చెప్పట్లేదు.
వీడియో వస్తుందా?
కొరాజెన్ కూడా మనం వాడుకోవచ్చు. అలాగే మీకు అందుబాటులో ఏదై ఎవరైతే మనకు ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళని అడిగైనా కూడా తెలుసుకోవచ్చు. లేదా మన షాపులలో ఎవరైతే ఫర్టిలైజర్ షాప్లో ఉంటారో వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు ఇచ్చేస్తారు. అలాంటివి తొందరగా వాడి ఇలాంటి వ్యాధుల్ని మనం తొందరగా అరికట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి. నా ఛానల్ని ఇక ముందుకు పోవాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి.
చాలా.
జై జవాన్, జై కిసాన్. మీ చిగు.